స్టూడెంట్స్, మన మనం మరొక రాత సమస్యను చూద్దాం. అరవై మూడు బహుమతుల మొత్తం విలువ మూడు వేల రూపాయలు. ఈ బహుమతులలో వంద రూపాయలు మరియు ఇరవై ఐదు రూపాయలు విలువ గలవి ఉన్నచో అవి ఒక్కొక్క రకం ఎన్ని ఉన్నాయో తెలపండి. అంటే మొత్తం బహుమతులలో ఏమేమి ఉన్నాయి? కొన్ని కాస్ట్ వంద రూపాయలు ఉన్నాయి, మరికొన్నిటికి ఇరవై ఐదు రూపాయల కాస్ట్ ఉంది. మరి మొత్తం బహుమతుల సంఖ్య ఎంత అని ఇచ్చారు మనకి ఫస్ట్లో? అరవై మూడు. చదివిన తర్వాత ఇచ్చిన విలువలను మనం రాస్తున్నాం. మరి ఇరవై ఐదు బహు రూపాయల బహుమతుల సంఖ్య ఎంతనో తెలుసా మనకి? తెలియదు. కాబట్టి దాన్ని మనము చరరాశి ఎక్స్ అనుకుంటున్నాం. మరి ఇరవై ఐదు కాకుండా ఇంకేమున్నాయి? వంద రూపాయలు ఉన్నాయి కదా. అరవై మూడు బహుమతులలో ఇరవై ఐదు రూపాయలు ఎక్స్ ఉంటే మరి ఇంకా ఇవన్నీ అవుతాయి, మిగిలినవి ఇవే కదా. మిగిలినవి ఎలా వస్తున్నాయి? అరవై మూడు మైనస్ ఎక్స్ అంటే వంద రూపాయల బహుమతుల సంఖ్య ఎన్ని అవుతున్నాయి? అరవై మూడు మైనస్ ఎక్స్. బహుమతుల విలువ అంటే ఎంత డబ్బు అయింది, ఎన్ని పైసలు అయినాయి అనేది ఎంత ఇచ్చారు మనకి? రూపాయలు ఎంత ఇచ్చారమ్మా? మూడు వేలు. మరి అందులో ఈ మూడు వేల రూపాయలలో ఇరవై ఐదు రూపాయల బహుమతులకి ఎన్ని డబ్బులు అయినాయి, వంద రూపాయల బహుమతులకి ఎన్ని పైసలు అయినాయి అనేది మనం చేయాల్సింది. ఒకటి ఏదైనా డబ్బులు ఇప్పుడు ఒక్కొక్క బహుమతి పది రూపాయలు అంటే ఇరవై ఐదు బహుమతులకి ఎన్ని అవుతాయి? ఇరవై ఐదు ఇంటూ పది చేస్తాము, రెండు వందల యాభై అవుతాయి. మరి ఇక్కడ రూపాయలు ఎన్ని ఉన్నాయో తెలియదు కదా మనకి, కాబట్టి ఎక్స్ అంటే ఇరవై ఐదు రూపాయలు ఇంటూ ఎక్స్ చేస్తే ఆ మొత్తం డబ్బులు ఎంత అవుతున్నాయి? ఇరవై ఐదు ఇంటూ ఎక్స్ ఇరవై ఐదు ఎక్స్ ఇన్ని రూపాయలు అయింది. మరి వంద రూపాయల బహుమతుల డబ్బులు ఎన్ని అయినాయి? రెండే కొన్నామనుకోండి బహుమతులు రెండు వందల రూపాయలు అవుతాయి, ఒక్కొక్క దానికి వంద వంద కాబట్టి. మరి అలాంటివి ఎన్ని ఉన్నాయి? వంద రూపాయల బహుమతుల సంఖ్య అరవై మూడు మైనస్ ఎక్స్ అన్ని ఉన్నాయి వంద రూపాయలు. కాబట్టి వంద రూపాయలతోటి దీన్ని మనము ఇంటూ చేద్దాం. వంద ఇంటూ అరవై మూడు చేయండి, ఎంత వస్తుంది? ఆరు వేల మూడు వందలు. ఈ మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ వంద ఇంటూ ఎక్స్ వంద ఎక్స్. అంటే కొన్ని పైసలేమో వంద రూపాయల బహుమతులకైనా, కొన్ని ఏమో ఇరవై ఐదు రూపాయల బహుమతులకైనా. ఈ రెండు కలిపితే ఎంత అవుతున్నాయి మనకి? మూడు వేల రూపాయలు అవుతున్నాయి. అంటే మూడు వేల రూపాయలు దేని దేనికి సమానం మనకి? ఆరు వేల మూడు వందలు మైనస్ హండ్రెడ్ ఎక్స్ ప్లస్ ఇరవై ఐదు ఎక్స్. స్థిర సంఖ్యలు ఒకవైపు, చరరాశి సంఖ్యలు ఒకవైపు చేద్దాం. ఇక్కడ ఆరు వేల మూడు వందలు అలాగే ఉంచుదాం. ఇక్కడ వంద ఎక్స్లోకి నుంచి ఇరవై ఐదు ఎక్స్లు తీసేసేయండి. వంద పెద్దది కాబట్టి మైనస్ గుర్తు పెడుతున్నాం. డెబ్బై ఐదు ఎక్స్, ఇటువైపు మూడు వేల రూపాయలు ఉన్నాయి. ఈ మైనస్ డెబ్బై ఐదు ఎక్స్ని పక్షాంతరం చెందిస్తే ప్లస్ డెబ్బై ఐదు ఎక్స్ అని రాస్తాం. ఆరు వేల మూడు వందలు ఈ మైనస్ ఈ మూడు వేల రూపాయలు ఉన్నాయి కదా, అవి పక్షాంతరం చెందిస్తే ఇటువైపు ప్లస్ కాబట్టి పక్షాంతరం చెందిస్తే మైనస్ అవుతుంది. దీని నుండి తీసేసేయండి, ఎంత వస్తుంది మనకి? తీసేసి చేయండి, మూడు వేల మూడు వందలు. ఇప్పుడు ఈ డెబ్బై ఐదు అనేది ఎక్స్ని ఇక్కడ గుణిస్తుంది, పక్షాంతరం చెందిస్తే భాగాహారం అవుతుంది కదా, కాబట్టి హారంలో రాస్తున్నాము, లవంలో మూడు వేల మూడు వందలు. ఈ డెబ్బై ఐదును మనము చూడంగానే కనిపిస్తుంది ఏ విధంగా రాయొచ్చు, మూడు ఇరవై ఐదులు అని రాయొచ్చు. ఇరవై ఐదులు ఎన్ని ఉన్నాయి అనేది తెలుస్తుంది కదా డెబ్బై ఐదులో. అయితే ఇక్కడ వందలో కూడా ఎన్ని ఇరవై ఐదులు ఉంటాయి, అందుకనే ముప్పై మూడు ఇంటూ వంద. వందలు ఎన్ని ఉంటాయి? డెబ్బై ఐదులోనే మూడు ఉన్నాయి. వందలు ఎన్ని ఉంటాయి? నాలుగు కదా. ఇక్కడ చూడండి, ఇరవై ఐదు ఎక్క ఇరవై ఐదు, ఇక్కడ ఎన్ని ఉన్నాయి? నాలుగు ఇరవై ఐదుల వంద. నెక్స్ట్ మూడు ఎక్క ఒకసారి ఇక్కడ పదకొండు మూడుల ముప్పై మూడు. ఇప్పుడు ఈ రెండు గుణించండి. ఎక్స్ is equal to పదకొండు ఇంటూ నాలుగు, పదకొండు నాలుగు ఎంత? నలభై నాలుగు. మరి మనం ఎక్స్ అని దేనిని అనుకున్నాం? మనము సమస్యలో ఇరవై ఐదు రూపాయల బహుమతుల సంఖ్యను మనము ఎక్స్ అనుకున్నాం. అవే కదా ప్రశ్నలో అడిగారు, ఏ బహుమతులను ఎన్నెన్ని కొన్నారు అని అడిగారు. ఇరవై ఐదు రూపాయల విలువ గల బహుమతులు విలువ గల బహుమతుల సంఖ్య ఎంత వచ్చింది మనకి? బహుమతుల సంఖ్య is equal to నలభై నాలుగు. కానీ మనకి మొత్తం బహుమతులు ఎన్ని ఉన్నాయి ప్రశ్నలో? అరవై మూడు కదా. ఇరవై ఐదు రూపాయల విలువ గలవి ఎన్ని వచ్చినాయి? నలభై వచ్చినాయి. మరి వంద రూపాయల బహుమతులు ఎన్ని ఉండొచ్చు? వంద రూపాయల విలువ గల బహుమతుల సంఖ్య ఎన్నని తెలుస్తుంది క్లియర్గా? అరవై మూడులోకించి నలభై నాలుగుని తీసేయండి. తీసేస్తే ఎంత వస్తుంది? పంతొమ్మిది. ఈ విధంగా మనము ప్రశ్నలు ఒక్కొక్క రకం ఎన్నెన్ని ఉన్నాయో కనుక్కోమన్నారు కదా, ఆ విధంగా కనుక్కున్నాము. ఇలాంటి నిత్య జీవితంలో కూడా మనకి బస్సులలో టికెట్స్ పెద్దోళ్ళకి ఒక రేటు, చిన్నోళ్ళకి ఒక రేటు ఉంటాయి, సినిమా టాకీస్లలో అట్లా. మరి ఇది నిజంగా కరెక్టేనా కాదా చూద్దాం. ఇరవై ఐదు రూపాయల బహుమతుల విలువ ఎన్ని ఉన్నాయమ్మా? ఇరవై ఐదు రూపాయలు ఇంటూ నలభై నాలుగు బహుమతులు కదా. ఒక్కొక్క దాన్ని ఇంటూ చేస్తే మనకి ఎంత వస్తుంది చూడండి.
ఇరవై ఐదు ఇంటూ నలభై నాలుగు చేయండి. నాలుగు ఇంటూ ఇరవై ఐదు వంద అవుతుంది. మళ్ళీ నాలుగు ఇంటూ ఇరవై ఐదు వంద అవుతుంది. కూడండి, పదకొండు వందలు. మరి వంద రూపాయలు ఎన్ని ఉన్నాయి? వంద రూపాయలు ఇంటూ ఎన్ని ఉన్నాయి? పంతొమ్మిది కదా. పంతొమ్మిది ఇంటూ వంద ఎక్కం ఎంత అవుతుంది? పంతొమ్మిది వందలు. రెండు కూడిక చేయండి, జీరో జీరో టెన్ త్రీ వచ్చిందా మనకి మూడు వేల రూపాయలు మన ప్రశ్నలో ఇచ్చినట్టుగా. ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలను సులభంగా చేయొచ్చు.